రాష్ట్రానికి రాజధాని లేదు, రాజధాని లేని రాష్ట్రం ఎక్కడా లేదు. మన రాష్ట్రానికే ఈ దుస్థితి, మనకు చేతిలో చిప్ప తప్ప ఏమీ లేదు అంటూ ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల రెడ్డి వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా గురువారం విజయవాడలో నిర్వహించిన బహిరంగ సభలో షర్మిల మాట్లాడుతూ,
ఓటు అనేది మీ చేతుల్లో ఉన్న ఆయుధం. ఓటు అన్నది మీ జీవితాలే కాదు, మీ బిడ్డల జీవితాలు కూడా మార్చే ఆయుధం. ఓటు అన్నది సరైన వాళ్లకు వేయకపోతే మీ భవిష్యత్తే కాదు, మీ బిడ్డలకు భవిష్యత్తు కూడా అడ్రస్ లేకుండా పోతుంది. అందుకే చెప్తున్నా, ఒక్కసారి ఓటేసే ముందు ఆలోచన చేసి ఓటు వేయండి. ముందు ఐదు సంవత్సరాలు మన రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు అయిపోయింది. ముందు ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఐదు సంవత్సరాలు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఐదు సంవత్సరాలు కలిపి ఈ పది సంవత్సరాలలో మన రాష్ట్రం ఒక్క అడుగైనా ముందుకు వేసిందా? అభివృద్ధి చెందిందా? మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయా? ఎలా బతుకులు బతుకుతున్నాం? అసలు మన రాష్ట్రానికి ఒక రాజధాని అంటూ ఉందా? ఆలోచన చేయండి. ఏం చెప్పారు? ఎన్ని మాటలు చెప్పారు మోడీ గారైతే పది సంవత్సరాలు, చంద్రబాబు గారు పది సంవత్సరాలు ప్రత్యేక హోదా కావాలని ఆ రోజు అడిగితే మోడీ గారు పదహైదు సంవత్సరాలు. ఇలా ఒకటికి ఒకరి ఒకరి మీద ఒకరు వేసుకొని ఎంతగా మోసం చేశారు ప్రజల్ని, ఆలోచన చేయండి. ఈ రోజుటి వరకు పది సంవత్సరాలైనా మన హక్కైన ప్రత్యేక హోదా ఈ రోజుటి వరకు రాలేదు. కారణం, ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారు దానికి తుంగలో తొక్కారు. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా దాన్ని తుంగలో తొక్కారు. పది సంవత్సరాల క్రితం మనకు ప్రత్యేక హోదా వచ్చుంటే ఆ రోజుల్నే దాదాపు పది లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే ప్రత్యేక హోదా ఈ రోజు వరకు రాలేదు అంటే ఈ రోజు విలువ వేస్తే కనీసం డబుల్ అవుతుంది. మరి ఈ రోజు వరకు సాధించడం చేత కాలేదు కదా చంద్రబాబు గారికైనా రా జగన్మోహన్ రెడ్డి గారికైనా. మరి ఎందుకేయాలి చంద్రబాబు గారి తెలుగుదేశం పార్టీకి ఓటు, ఎందుకేయాలి జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీకి ఓటు? ఒక్కసారి ఆలోచన చేయండి. అసలు రాజధాని లేని రాష్ట్రం ఎక్కడైనా ఉందా? మన భారతదేశంలో రాజధాని లేని రాష్ట్రం ఎక్కడైనా ఉందా అమ్మా? ఇక్కడ ఉందిగా, మనకుందిగా, ఉందా మనకు రాజధాని? పక్కన హైదరాబాద్ ఉంది, బెంగళూరు ఉంది, చెన్నై ఉంది, అన్ని రాష్ట్రాలకు అన్నీ ఉన్నాయి. మనకేముంది? చిప్ ఉంది. మనకేముంది? చేతిలో చిప్ ఉంది. అన్న అయితే లిక్కర్ కూడా ఉందమ్మా అంటున్నాడు.
ఏం చేశారన్నా? పది సంవత్సరాలు అయింది, రాజధాని ఎక్కడుంది? చంద్రబాబు గారు ఏం చెప్పారు? సింగపూర్ను కడతానన్నాడు చంద్రబాబు గారు. త్రీ డి సినిమా చూపించారు. అమరావతి కోసం ముప్పై ఐదు వేల ఎకరాలు సేకరించారు. ముప్పై వేల మంది రైతుల దగ్గర నుంచి భూములు తీసుకున్నారు. ఈ రోజు వరకు రాజధాని ఉందంటే ఆ భూములు తీసుకున్న రైతులు అన్యాయం అయిపోయారు తప్పితే ఈ రోజు వరకు కూడా రాజధాని లేదు. మోడీ గారు స్వయంగా వచ్చారు, ప్రధానమంత్రి హోదాలో వచ్చారు. రెండు వేల పదహైదులో భూమి పూజ చేశారు. యమునా నది దగ్గర నుంచి తెచ్చిన మట్టిని హెలికాప్టర్లో తిరిగి చల్లి వెళ్ళారు. మన చేతికి మిగిలింది ఆ మట్టే. మట్టి కొట్టిపోయారు మోడీ గారు. ఎన్ని మాటలు చెప్పారు. ఢిల్లీకి మించిన రాజధాని కడతానన్నాడు మోడీ గారు. అద్భుతమైన రాజధాని, ఆంధ్రుల ఆత్మ గౌరవంగా ఉండే రాజధాని కడతానన్నాడు. కట్టారా? కట్టారమ్మా? చంద్రబాబు గారు ఏమన్నారు? సింగపూర్ను మించే రాజధాని అన్నాడు. త్రీ డి గ్రాఫిక్స్ లో సినిమా చూపించారు. అద్భుతమైన రాజధాని అన్నారు. ఆఖరికి అమరావతి లేదు కానీ భ్రమరావతి, అంతా భ్రమే. భ్రమరావతిని చూపించారు చంద్రబాబు గారు. ఎక్కడుంది రాజధాని? పర్మనెంట్ అమరావతి రాజధాని అని చెప్తూనే తాత్కాలిక భవనాలను కట్టాడు చంద్రబాబు గారు. ఎందుకు అని అడుగుతున్నాం. పెద్ద పెద్ద భవనాలు వస్తాయి, పెద్ద పెద్ద ఇండస్ట్రీలు వస్తాయి, పెద్ద పెద్ద కంపెనీలు వస్తాయని చెప్పాడు చంద్రబాబు గారు. అసలు హైదరాబాదును కట్టింది నేనే, ఇక్కడ అంతకంటే గొప్పగా కడతానన్నాడు చంద్రబాబు గారు. వచ్చిందమ్మా బ్రహ్మాండమైన రాజధాని? చంద్రబాబు వల్ల చేతనైందా? రాజధాని పేరు చెప్పి దేశ విదేశాలకు టూర్లు కొట్టారు, ట్రిప్పులేశారు తప్పితే ఒక్క ఇండస్ట్రీ రాలేదు, ఒక్క సాఫ్ట్వేర్ కంపెనీ రాలేదు, ఒక్క పరిశ్రమ రాలేదు, బిడ్డలకు ఉద్యోగాలు రాలేదు, ఇంతవరకు రాజధాని రాలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. నన్ను ముఖ్యమంత్రిని చేయాలి చేయండి, చంద్రబాబు గారి చేత కాలేదు, నేను చేస్తాను అన్నాడు. వాషింగ్టన్ డీసీని మించిన రాజధాని కడతానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. వచ్చిందా? వాషింగ్టన్ డీసీని మించిన రాజధాని వచ్చిందా అన్నా? ఐదు సంవత్సరాలు అయింది, కనిపిస్తుందా మీకు? ఈయన ఒక రాజధాని సరిపోదన్నాడు, మూడు రాజధానీలు అన్నాడు. మూడు రాజధానీలలో కనీసం ఒక్క రాజధాని అయినా అయిందా? అయిందమ్మా?